నమస్తే, welcome to metro Udayam news. Warangal నగర ప్రజల ఎన్నో ఏండ్ల కాలంగా నేర వేర సమయం వచ్చిందా అంటే అవుననే సమాధానం చెప్పవచ్చు. ఇటీవల నగరంలో పైలట్ విమానాలు ట్రయల్ రన్ చేస్తుండటంతో మమునూరు విమానాశ్రయం నుండి విమానాలు ఎగిరే ఆశాభావం ప్రజల్లో కనిపిస్తుంది. ఎప్పుడో నిజాం కాలంలో నిర్మించిన మమునూరు ఎయిర్పోర్టు 1981 వరకు రాకపోకలు సాగించినట్లు తెలిసింది. ఆ తర్వాత నుండి ఇప్పటి వరకు అదిగో వస్తున్నాయి, ఇదిగో ఎగురుతున్నాయి అనే పాలకుల మాటలు విని విని విసుగు చెందారు నగర ప్రజలు. ఈ విమానాశ్రయం అభివృద్ధి నోచుకోకపోవడానికి మనకు అతి సమీపంలో 150 కిలోమీటర్ల దూరంలోనే శంషాబాద్ విమానాశ్రయం ఉండటం కూడా ఒక కారణం. భూసేకరణలో కూడా కొంత ఆలస్యం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకు శాపంగా తయారైంది. రోజురోజుకు ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న వరంగల్ నగరానికి విమాన ప్రయాణం అందుబాటులో లేకపోవడం ప్రజలకు అసౌకర్యంగా ఉన్నది. వరంగల్ నుండి విదేశాలకు, ప్రక్క రాష్ట్రాలు వెళ్లాలంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ ద్వారా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి విమాన ప్రయాణాలు సాగించేవారు. ఇటీవలనే రాష్ట్రంలో విమానాశ్రయాలను పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపించి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా వరంగల్ నుండి విమాన ప్రయాణాలు ప్రజలు కొనసాగించే విధంగా చర్యలు చేపట్టిందని తెలిపింది. అన్ని సవ్యంగా జరిగితే నగర ప్రజలు గాల్లో తేలవచ్చని రాజకీయ నాయకుల జర ఈ సంవత్సరంలోనైనా వరంగల్ నుండి విమానాలు ఎగిరే విధంగా ప్రభుత్వాల దగ్గర ఒత్తిడి పెంచి ప్రజలకు సౌకర్యం కలిగించండి అనుకుంటున్నారు.